పై అంతస్తు చూరు మీద టాయిలెట్ ఇంటికి మరియు పెట్టగోడకు ఆనవచ్చా? ఏమండి, కొంచెం సూక్ష్మంగా ఆలోచించండి అంటే ఎవరు ఆలోచించరు. దీని మీద పెద్ద పెద్ద వాదనలు చేస్తూ ఉంటారు. ప్లింత్ ఏరియా ప్లింత్ ఏరియాని దాటి చూరు బయటికి ఎక్స్టెన్షన్స్ ఉంటాయి, స్లాబ్ ఏరియా ఎక్స్టెన్షన్స్ ఉంటాయి. ఆ స్లాబ్ ఏరియా ఎక్స్టెన్షన్ మీద వాష్ బేసిన్లు, టాయిలెట్లు, వా తర్వాత వాష్ ఏరియాలు ఇట్లాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటారు. ఈ పెట్టుకున్నప్పుడు నీకు కింద చూరు మొత్తం ఆధారం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యే వచ్చింది. పైన రూఫు ఆ పైన స్లాబ్ మెయిన్ హౌస్ ఆనుకునే ప్లింత్ ఏరియా ఆనుకునే వచ్చింది. ఇంకేంటండి ఆనడం ఏమిటి, ఆనకపోవడం ఏమిటి, దాని మూలంగా వచ్చే ప్రత్యేక లాభ నష్టాలు ఏమిటి? రెండోది, చూరు నీళ్లు లోపల పడడం అనే కాన్సెప్ట్ని ఆధారం చేసుకుని స్లాబ్ ఏరియాకి కాంపౌండ్ ఏరియాకి మధ్యలో గ్యాప్ ఉండాలి, ఆ చూరు నీళ్ళు లోపల పడేందుకు వీలుగా అని చెప్పి శాస్త్రాన్ని డిసైడ్ చేశారు. నాలుగు వైపులా కూడా పడాలి యాక్చువల్గా. అందువలన కాంపౌండ్లు క్లియర్గా వదిలేసేయండి, ప్రహరీని ముట్టుకోవద్దు, ప్రహరీ మీదకి ఎటువంటి కన్స్ట్రక్షన్ తీసుకెళ్ళొద్దు అని చెప్పారు. ఇవాళ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కొద్దీ మొత్తం అంతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా బైపాస్ చేసి, వాస్తు బైపాస్ చేసేసి హద్దులు కూడా ఆనుకుని కట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళెవరో మోసగాళ్ళు, వీళ్ళెవరో అడ్మినిస్ట్రేషన్లో పొరపాటు చేస్తున్నారు, వాళ్ళేదో పరిపాలనా విభాగంలో తప్పు చేస్తున్నారు అని చెప్తారు. కానీ అలా కట్టుకుని వెళ్ళే వాళ్ళందరూ కూడా తప్పు చేసినట్టేగా, వాళ్ళ స్థాయిలో వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు ఆ మోసం చేసినట్టేగా. Anti government rules, anti municipality rules ప్రకారం ఇల్లు కట్టుకున్నారంటే అలాగే జనాభా తయారైపోయి మొండివాదనలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది కూడా అట్లాంటి మొండివాదనకే దారితీస్తుంది. టాయిలెట్స్ అనేవి కూడా పై అంతస్తులో టాయిలెట్లు కట్టేటప్పుడు పైన రూఫు, కింద స్లాబు ఆధారం, ఇవి రెండు కూడా ఇంటిని ఆనుకుని ఉన్నాయా లేదా ఒక్క మాట చెప్పండి. ఇక ఇంటిని ఆనుకుని ఉన్న ఆధారం, ఇంటిని ఆనుకున్న కప్పు అయినప్పుడు మధ్యలో గోడ తగిలితే నష్టమేమిటి? మధ్యలో ఉన్న దానికి ఒక బీమ్ చూపిస్తాడు, ఆ బీమ్ మీదే కడతాడు. ఆ బీమ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంట్లోంచి వచ్చిందేగా. పై అంతస్తుకి ఆ నియమాలు లేవండి. పై అంతస్తుకి టాయిలెట్ ఇంటికి ఆనుకున్నా కానీ దోషమేం లేదు, అది ఆగ్నేయం పెరిగినట్టు అవ్వదు. ఎక్కడ పెరుగుతుంది? కింద ఫ్లోర్కి అయితే నువ్వు ఇంటి చుట్టూ ప్రదక్షిణ వదులుతున్నావు, ఖాళీ స్థలం వదులుతున్నావు, భూమిని భూమిగా వదిలిపెడుతున్నావు కాబట్టి దానికోసం వేస్తే ప్రత్యేకం ఫౌండేషన్ ఇంటికి ఆనుకుంటే అప్పుడు ఆగ్నేయం పెరిగినట్టుగా వస్తుంది. కాబట్టి ప్లింత్ ఏరియా అంటే ఎప్పుడు రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ ఉండాలి. ఆ నిర్మాణ శైలి దాటిపోతుంది కాబట్టి అప్పుడు నువ్వు ఆ మాట మాట్లాడితే ఖచ్చితంగా నువ్వు చెప్పిన మాట వంద శాతం కరెక్ట్ అయ్యా అనాలి. కానీ ఫస్ట్ ఫ్లోర్లో కట్టే టాయిలెట్స్కి దానికి సంబంధించిన ఆధారమైన భూమి ఇంట్లో నుంచే వస్తుంది, దానికి సంబంధించిన ఆధారమైన స్లాబు ఇంట్లో నుంచే వస్తుంది, దానికి పైన వేసినటువంటి స్లాబు ఇంట్లో నుంచి వస్తుంది. అన్నీ దాంట్లోంచి వచ్చినప్పుడు ఇది ఒక్కటి ఏం తేడా చేసింది? గోడ కూడా ఇంటికి కట్టుకోవచ్చు, తప్పులేదు, దాంతో వచ్చే ప్రత్యేక నష్టాలు లేవు. అలాగే ఒకవేళ పెట్టగోడను అనుకుని కట్టినా కానీ ఆ పెట్టగోడ తర్వాత కాంపౌండ్ గోడకి మధ్యలో గ్యాప్ ఉంటే చాలు కింద గ్రౌండ్ ఫ్లోర్లో.
వర్షం నీళ్లు స్థలంలో పడడమే నియమం, అంతేగాని ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు వర్షం నీళ్ళు లోపల పడాలంటే పడవు. ఎందుకంటే పైన ఆరు అడుగులు ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ పెట్టావు, ఏడు అడుగులు ఆరు అడుగులే సెకండ్ ఫ్లోర్ స్లాబ్ పెట్టావు, ఏడు ఆరు అడుగులే ఆ పైన థర్డ్ ఫ్లోర్ స్లాబ్ పెట్టావు. కాబట్టి చూరు సమానంగా ఉన్నప్పుడు వర్షం నీళ్ళు పడ్డాయంటే పక్కన నుంచి వచ్చి చల్లు పడుతుంది కానీ డైరెక్ట్గా పడవు కదా. కాబట్టి అది అది శాస్త్రం కాదు. అటు పెట్టకూడనైనా అనుకోవచ్చు, ఇటు ఇంటినైనా అనుకోవచ్చు. First floor, second floor, third ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం మెయిన్ హౌస్కి తగులుకి అట్లా రాకూడదు, అది గమనించుకుంటారని చెప్పేసి సూచిస్తూ స్వస్తి.